Hello everyone, welcome back to my channel Pramila computer embroideries. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజైతే వర్క్ చూపించడానికైతే నేను రాలేదండి. ఈరోజు మా ఇంట్లో క్రిబ్ తయారు చేసాం. అది ఎలాగుందో మీకు చూపించడానికైతే నేను మీ ముందుకైతే వచ్చేసాను. రండి రండి చూద్దాం, చూసేయండి. అదిగోండి క్రిబ్బు. మేమైతే త్రీ డేస్ పట్టింది చేయడానికి మాకు. అది వచ్చేసి కాటన్తో అయితే ఆ క్రిబ్ తయారు చేసాం. పైన గడ్డి అవన్నీ స్నో అవన్నీ కూడా వేసేసి తయారు చేసాం. లోపల ఉన్న జీసస్, చిన్న బాలయేసు, నెక్స్ట్ ఆ బొమ్మలన్నీ ఉన్నాయి కదా, అవన్నీ అయితే మేము ఆన్లైన్లో ఆర్డర్ చేసి అయితే కొన్నాము. ఆ లైట్లు కూడా ఆన్లైన్లో అమెజాన్లో అయితే ఆర్డర్ చేసామండి. చూసేసారా క్రిబ్ ఎలాగుందో? మాకైతే కామెంట్ సెక్షన్లో చిన్న కామెంట్ అయితే ఇవ్వండి. క్రిస్మస్ ట్రీ అవన్నీ కూడా ఇక్కడే పర్చేస్ చేసాం. వచ్చాడు వచ్చాడు మా బుడ్డాడైతే వచ్చాడండి. ఏదైతే వద్దంటామో అదే పాడు చేయడానికి వస్తాడు, కానీ ఇప్పుడు వరకు అయితే ఏది పాడు చేయడండి. Thank you for watching my channel. మీకు కనుక నచ్చి ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్, లైక్ చేసి చిన్న కామెంట్ అయితే ఇవ్వండి. మా క్రిబ్ ఎలాగుందో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసుకోండి. Thank you for watching my channel. Bye. చూడండి ఎలాగుందో చెప్పండి మాకు. Bye friends. Crib పెట్టామని చెప్పేసి మేము చిన్న సెలబ్రేషన్స్ అయితే చేసుకున్నామండి. చిన్నగా కేక్ ఒకటి తెచ్చేసి మా బిల్డింగ్ వాళ్ళందరినీ పిలిచేసి చిన్న పీసెస్గా అందరికైతే ఇచ్చామండి. చూడండి క్రిబ్ ఓపెన్ చేసినట్టు అట్లా అని చెప్పేసి సెమీ క్రిస్మస్ లాగా మేము మా ఫ్యామిలీలో మా మేము మా బిల్డింగ్ వాళ్ళందరినీ పిలిచేసి ఇలా చిన్నగా అయితే కేక్ కటింగ్ అయితే కంప్లీట్ చేసామండి. చూడండి, మన వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్, షేర్ చేసి చిన్న కామెంట్ అయితే ఇవ్వండి. కేక్ కటింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. మా క్రిబ్ అంతా మళ్ళీ ఒక్కసారి అయితే మీకు చూపిస్తున్నాను, చూసేయండి. చిన్న చిన్న బొమ్మలండి, చూడ్డానికి కూడా చాలా అందంగా ఉంటాయి. చూసేయండి పశువుల పాక, మా ఇంటి బాలయేసునైతే చూసేయండి.
చిన్న
అంతా కూడా మాకు త్రీ డేస్ టైం అయితే పట్టింది తయారు చేయటానికి. క్రిస్మస్ సెలబ్రేషన్స్ అంటే సెమీ క్రిస్మస్ లాగా చిన్న కేక్ తెచ్చేసి చేసేసుకున్నాము. బయట స్టార్ కూడా అయితే పెట్టామండి. మా క్రిస్మస్ సీజన్ అయితే స్టార్ట్ అయిపోయింది. మరి మీకు స్టార్ట్ అయిందో లేదో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. చూద్దాం ఎంతమంది నాలాగా క్రిబ్ పెడతారో. మేమైతే ఫస్ట్ టైమే పెట్టడం, ఇప్పటి వరకు అయితే ఎప్పుడు పెట్టలేదు. స్టార్ అయితే ఎప్పుడు పెడతాం కానీ క్రిబ్ అయితే ఫస్ట్ టైం పెడతాం. Thank you for watching my channel.
క్రిస్మస్ ట్రీ దూరంగా వెళ్ళిపో, రెండెట్టు అడ్డంగా పెట్టి క్లాప్స్ కొడుతున్నారు. హ్యాపీ బర్త్డే జీసస్. పుట్టాడు పుట్టాడు నజరేయుడు పుట్టాడు, లోకమంతా నిండిపోయెనే. వచ్చాడు వచ్చాడు రో మన కోసం యేసయ్య వచ్చాడు రో. హల్లెలూయా. పాడు, ఆ పాడ.